నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుత రాజకీయాల గురించి చర్చించడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
బాగున్నా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ప్రాంతీయ పార్టీ అనే brs party అనేది ఓడిపోయింది. మరి దాని యొక్క మనుగడ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న అదే. మామూలుగా ప్రాంతీయ పార్టీలకు సంబంధించి మనం చరిత్ర చూసుకున్నట్టయితే ప్రాంతీయ పార్టీలు కూడా ఎలా ఉంటాయంటే ఆ రాష్ట్ర అవసరాల కోసమే పోరాడుతూ ఉంటాయి ప్రాంతీయ పార్టీలు. మనం చూసుకుంటే గతంలో కూడా చూసుకున్నప్పుడు ఈవెన్ మనం ఇక్కడ చూసుకున్నట్టే మన టీడీపీని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. టీడీపీ మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉన్న పార్టీగా ఉండే టీడీపీ అనేది.
అవును
కానీ తెలంగాణ ఏర్పాటు తర్వాత టీడీపీ అనేది తెలంగాణ కనుమరుగైంది. దానికి కారణం ఏంటంటే ఇది ఒక ప్రాంతీయ పార్టీ. అంటే చంద్రబాబు నాయుడు లీడర్గా ఆంధ్రప్రదేశ్లో ఉండడంతో ఇక్కడ లీడర్షిప్ క్రైసిస్ రావడం, లీడర్ లేకపోవడం, ప్రాంతీయ పార్టీ అక్కడి వరకే, అక్కడ ఆంధ్రప్రదేశ్ వరకే అక్కడికి ఆగిపోయింది, తెలంగాణ వరకు కనుమరుగైంది.
అవును
అంటే ఒక ఉమ్మడి రాష్ట్రంలో 294 సీట్ల ఎమ్మెల్యే చేసి 3-4 సార్లు అధికారంలోకి వచ్చిన పార్టీ ఒక్కసారిగా తెలంగాణ ఏర్పడగానే ఆ పార్టీ లేకుండా పోయింది.
అవును
అంటే ప్రాంతీయ పార్టీల పరిస్థితి గురించి అయితే ఆంధ్రప్రదేశ్లో ఉంది కదంటే ఆంధ్రప్రదేశ్లో ఉండడానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన వెంటనే అధికారంలోకి రావడం ఒకటి, మరొకటి ఆ పార్టీ లీడర్ అక్కడే ఉండడం, అంటే పార్టీకి నాయకత్వం వహిస్తున్న లీడర్ అక్కడే ఉండడం, అది ఒక అంశం. అంటే ప్రాంతీయ పార్టీలకు ఏ విధంగా ఉంటుంది ఒకవేళ ఓటమి చెందినప్పుడు అనేది దానికి మనం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇక మీరు అడిగినట్టుగా తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్కి సంబంధించిన మనం ప్రస్తావించినట్టయితే బీఆర్ఎస్ అనేది ఉద్యమ పార్టీగా ప్రారంభమైంది 2004లో ఉద్యమ పార్టీగా ప్రారంభం అవడం జరిగింది. ఇది తెలంగాణ ఆకాంక్షల కోసం, తెలంగాణ కోసం నెరవేర్చడం కోసం ప్రారంభమైంది. అయిన తర్వాత పోరాడారు, 14 సంవత్సరాలు పోరాడడం జరిగింది. 2000 సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రారంభమైంది, 14 సంవత్సరాలు పోరాటం చేశారు. తెలంగాణ సాధించిన పార్టీగా తెలంగాణ ప్రజలు మొదటగా అధికారం అప్పుడున్న టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా మార్పు చెందింది, టీఆర్ఎస్కి అధికారం కట్టబెట్టడం జరిగింది.
అవును
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పటికీ తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్కి అధికారాన్ని అప్పగించడం జరిగింది. ఒకసారి కాదు, రెండోసారి కూడా అప్పగించడం జరిగింది, మరింత ఎక్కువ సీట్లతో. ఈ మూడోసారి ఎన్నికల్లో మాత్రం ఆ పార్టీ ఓటమి చెందింది. ఏదైతే ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును
ఇప్పుడు మనకు జరిగేది ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ పూర్తవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ సంబంధించి చూసుకుంటే శాసనసభ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే రాష్ట్ర అవసరాలు, ప్రాంతీయ అవసరాలు, ప్రాంతీయ పార్టీల అవసరాలకు సంబంధించి ఆలోచిస్తారు. అయితే నెక్స్ట్ జరిగే జాతీయ ఎలక్షన్స్ అంటే లోక్సభ ఎన్నికలు, మరో 6 నెలల్లో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో జనరల్గా మన లోక్సభ ఎన్నికలకు ఏం చూస్తామంటే మోడీయా రాహుల్ గాంధీ, జనరల్గా మరోసారి మోడీ గెలవాలా లేకపోతే లేదా, ఈ వీటి మీదే ఆధారం.
రాహుల్.
అంటే మోడీ గెలిచేయాలనుకున్న వాళ్ళు మోడీ పార్టీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీ కొట్టేస్తారు, మోడీని వ్యతిరేకించేవారు వేరే పార్టీని సెలెక్ట్ చేసుకుంటారు, అది కాంగ్రెస్ లేకపోతే వేరే పార్టీ. ఇలాంటి సందర్భంలో ఇక్కడ జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు బలంగా కనిపిస్తుంది, వాళ్ళు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. బీజేపీ మోడీ చరిత్రతోటి బీజేపీ కూడా బలంగా ఉన్న పరిస్థితిలో బీఆర్ఎస్ పరిస్థితి ఏందనేది కూడా, బీఆర్ఎస్ ఏం చెప్పాలి ఇప్పుడు? ఇక్కడ అధికారంలో ఉండి మేము పోరాడితే కేంద్రంతో ఏమైనా సాధిస్తామని చెప్దామంటే ఇక్కడ అధికారంలో లేరు.
లేదు.
అలాగని చెప్పి అక్కడ పోయి ఏదైనా కూటమిలో ఉండి అధికారంలో మేము కూడా భాగస్వామి అవుతాం, లేకపోతే యూపీఏనో లేకపోతే ఇండియాలో లేకపోతే ఇండియా కూటమిలో మేము భాగస్వామిగా ఉన్నాం, మేము అది చెప్పడం లేదు. అంటే వీళ్ళు చెప్పడానికి ఎలాంటి అవకాశాలు లేవు. దాంతోపాటు ఓటమి చెంది ఉన్నారు. అంటే ఓటమి చెందిన తర్వాత ఒక పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకోవాలంటే కొంత సమయం పడుతుంది. మనం చూసాం, కాంగ్రెస్ పార్టీని చూసాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఓడిపోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావడానికి 10 ఏళ్ళు పట్టింది.
అవును,
2014 వరకు ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళే అధికారంలో ఉన్నారు, 2 పర్యాలు అధికారంలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో అధికారంలోకి వచ్చి 2004లో, మళ్ళీ 2009లో కూడా రాజశేఖర రెడ్డి నేతృత్వంలో అధికారంలోకి రావడం జరిగింది. చివరి ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి కొనసాగడం జరిగింది. అయినప్పటికీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే 10 సంవత్సరాలు పట్టింది.
పట్టింది.
అలాంటి సందర్భం ఏది జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, అలాంటి సందర్భంలో brs party పరిస్థితి ఏంది? రేపు ఏం చెప్తారు? లోక్సభ ఎన్నికల్లో ఏం చెప్పబోతున్నారు? లోక్సభ ఎన్నికల్లో ఓటు ఎందుకు వేయాలంటే ఇలాంటి సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. దాంతోపాటుగా లోక్సభ అంటే పెద్దగా తక్కువ ఇంట్రెస్ట్ కూడా తక్కువ ఉంటుంది, ఏది అభ్యర్థులకు కూడా లోక్సభ లోకల్ పాలిటిక్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఎందుకంటే ఎమ్మెల్యే కనెక్టివిటీ పబ్లిక్ ఎక్కువ ఉంటుంది, ఎంపీతో కనెక్టివిటీ కొంత తక్కువ ఉంటుంది, ప్రజలకు చాలా సంబంధాలు తక్కువ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో బీజేపీ కూడా మరొకవైపు ఇక్కడ బలంగా కొంతవరకు ముందుకు వస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ ఏ విధంగా మనుగడ సాగిస్తుంది అనేది మనం లోక్సభ ఎన్నికల ద్వారా తర్వాతనే తెలిసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఒక పార్టీ ఎదగాలి అన్నా, ఎవరు ఎదగాలన్నా సరే ఒకరు నిలదొక్కాలి. మరి ఇప్పుడు చూసుకుంటే బీజేపీ అనేది ఆల్రెడీ టాప్ పొజిషన్లో ఉంది, మరి బీఆర్ఎస్ అనేది ఓటమిలో ఉంది.
ఎస్,
మరి బీజేపీ ఎలా నిలదొక్కుతుంది అంటారు? బీఆర్ఎస్
ఖచ్చితంగా బీజేపీ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, బీజేపీ గెలిస్తే ఫస్ట్ ప్లేస్ ఉండాలి, లేకుంటే సెకండ్ ప్లేస్ ఉండి అపోజిషన్లు ఉండాలి. రెండే స్ట్రాటజీలు. ఏమి లేని చోట కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో బీజేపీకి ఇప్పటి బీజేపీకి మనం పోల్చుకుంటే వాజ్పేయి అద్వానీ తరం వేరు, ఇప్పుడున్న తరం మోడీ అమిత్ షా. ఈశాన్య రాష్ట్రాలు అనేది చాలా క్లిష్టమైన ఈశాన్య రాష్ట్రాలను 7 రాష్ట్రాలను కొట్టగలిగారు, అంటే ఒక స్ట్రాటజీ ప్రకారం. ఇక్కడ కూడా ఏంటంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యాయి, మనకు ఎంపీ లోక్సభ ఎన్నికలు మనం గత అనుభవాలను చూసుకున్నా కానీ బీజేపీ గత ఎన్నికల్లో 2018 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే కేవలం ఒకే ఒక అసెంబ్లీ స్థానాన్ని గెలవడం జరిగింది. అది మహారాజాగంజ్ నుంచి రాజాసింగ్, సీనియర్ నాయకులైన అప్పట్లో సీనియర్ నాయకులు కూడా కిషన్ రెడ్డి ఓడిపోవడం జరిగింది, లక్ష్మణ్ ఓడిపోవడం జరిగింది, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఓడిపోవడం జరిగింది. కానీ 6 నెలలు డిసెంబర్లో ఈ ఎన్నికలైతే ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలు రావడం జరిగింది.
అదే ఓడిపోయిన కిషన్ రెడ్డి అంబర్పేట నుంచి సికింద్రాబాద్ లోక్సభ సీట్ నుంచి గెలవడం జరిగింది.
ఓకే.
అదే ఓడిపోయిన బండి సంజయ్ కరీంనగర్లో ఓడిపోయిన బండి సంజయ్ మళ్ళీ కరీంనగర్ ఎంపీ సీట్ నుంచి గెలవడం జరిగింది. ఓడిపోయిన సోయం బాబురావు ఆదిలాబాద్లో ఓడిపోవడం జరిగింది. సోయం బాపురావు ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీ, అంటే ఎమ్మెల్యేగా ఒకే నియోజకవర్గం, ఎంపీ వచ్చినప్పుడు 7 నియోజకవర్గాలకు కలిపి ఒక ఎంపీ, అంటే ఒక్క నియోజకవర్గంలో ఓడిపోయిన అభ్యర్థి 7 నియోజకవర్గాల ప్రజలతోటి గెలిపించుకోగలిగిండు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే జాతీయ రాజకీయాల మీద ఉండే ప్రభావం. జాతీయ రాజకీయాలపై ప్రజలు రెండు ఎలక్షన్స్ ఒకే సమయంలో వచ్చిన ఒక ఓటు స్టేట్కి సంబంధించిన పార్టీకి, మరొక ఓటు నేషనల్కి సంబంధించిన పార్టీ వేసిన సందర్భాలు కూడా మనకు. ఇలాంటి సందర్భంలో బీజేపీ ఖచ్చితంగా కూడా ఇక్కడ మేము నిలవాలంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఉండని మాకు ప్రతిపక్ష స్థానం కావాలి. జనరల్గా ఒకటి లేకపోతే రెండో స్థానం కోరుకుంటారు. బీఆర్ఎస్ అనేది లేకుండా ఉంటే మా పార్టీ సెకండ్ ప్లేస్ వస్తుంది. సెకండ్ ప్లేస్ వచ్చినప్పుడు వచ్చే ఎలక్షన్స్ కాకపోతే ఆ వచ్చే ఎలక్షన్లో కూడా మేము అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ముందు రెండో స్థానాన్ని ఆక్రమించాలనే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా గతంలోనే మేము అంటే 2018లో కేవలం 7% ఓటింగ్ తోటి ఒకటే ఒక ఎమ్మెల్యే సీట్ వచ్చిన బీజేపీ పార్టీ ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి 20% ఓట్లతోటి 4 ఎంపీ సీట్లు రావడం జరిగింది.
ఓకే.
ఈసారి చూసుకున్నట్టయితే 14% ఓట్లతోటి 8 సీట్లు గెలిచిన బీజేపీ పార్టీ ఈసారి ఖచ్చితంగా కూడా గతంలో కంటే రెండింతలు ఓటు షేర్ని పెంచుకోవాలని చూస్తుంది. 14 నుంచి 25% పెంచుకొని వాళ్ళు గతంలో 4 సీట్లు కాదు ఈసారి 10 సీట్ల టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. 10 సీట్ల టార్గెట్ పెట్టుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది, జాతీయ పార్టీ. ఇక్కడ బీజేపీ టార్గెట్ పెట్టుకుంది, మోడీ చరిష్మా ఉంది, చాలా సర్వేలు చెప్తున్నట్టుగా బీజేపీకి అనుకూలంగా ఉంది. బీజేపీ అండ్ మోడీయే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం వస్తున్న చెప్తున్న సందర్భంగా తెలంగాణ ప్రజలు కూడా ఏం కోరుకుంటారంటే ఎవరైతే అధికారంలోకి వస్తున్నారో వాళ్ళ వైపు వెళ్దామనే ప్రయత్నం, వ్యతిరేకించే వాళ్ళు కాంగ్రెస్ వైపు వెళ్తుండొచ్చు. కాంగ్రెస్ కూడా 12 సీట్ల టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఇక్కడ పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్యలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే కేటీఆర్ ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ గతంలో కేటీఆర్ చెప్పింది ఏంది, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్కు మాకే పోటీ ఉంటుంది, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో బీజేపీ అనే నామమాత్రం బీజేపీ లేదని చెప్పిన అదే కేటీఆర్ ఇప్పుడు ఏం చెప్తుండు, ఇక్కడ రాష్ట్రంలో ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది, త్రిముఖ పోటీ ఉంటుంది, కాంగ్రెస్ బీజేపీ మాకు మధ్య పోటీ ఉంటుంది, ఆ ట్రయాంగిల్ ఫైట్లో మేము గెలుస్తాం.
ఆహా.
అంటే బీజేపీ కూడా ఒక పోటీదారుగా కేటీఆర్ అంగీకరించడం జరిగింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో అంగీకరించలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో అసలు బీజేపీ ఏడుంది, బీజేపీ కన్నా ఒక సీటు ఉంది, వాళ్ళు మొత్తం అన్ని సీట్లల్లో డిపాజిట్ కోల్పోతారని చెప్పిన అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉంటుందనే ఉద్దేశంతో కార్యకర్తల్ని మరింత నిరుత్సాహపడకుండా ఉండేందుకు త్రిముఖ పోటీ ఉంటుంది, త్రిముఖ పోటీలో వాళ్ళిద్దరి మధ్యలో మనం గెలిచే అవకాశం ఉందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
Thank you sir.
Okay, thank you.